అదేమో తాగితే ఊరికే ఏడుపు వస్తుంది.
గమ్మునండి రే, బాధపడద్దా.
తాగుతా అయితే నేను తాగినా కానీ బొల్ల మంచోడుకో, నేను చెడిపాలని కానీ రంపులకు బాలని కానీ అట్లా తాగేవాడు కాదు. పెండ్లాం బిడ్డల కోసం తాగుతాండ. వాళ్ళు బాగుండాల, కష్టపడతా, రోజుకు వెయ్యి సంపాదిస్తా, తొమ్మిది నూరులు తాగేసి నూరు రూపాయలు ఖర్చు పెడతాండ వాళ్ళకు. నాకంటే పలాతుడు అస్సలు గొప్ప. అయ్యో పెద్దమ్మా బాగుండవా? తాగినా తాగకూడదని ఇంట్లో తిడతారు, చెడిపోతారా అని వాళ్ళకేం తెలుస్తుంది. మందు బాటిల్ పక్కలేక వచ్చిందంటే వాని అమ్మ ఆ బాటిల్ చెప్తుంది అక్క, మౌనంగానే తాగమని ముందు నీకు చెబుతుంది, తాగిన కొద్దీ తూగమని అర్థమందులో ఉంది. బారులన్నీ మూసిన చోటే బీరు విలువ తెలిసొస్తుంది, మందు బందు జరిగిన రోజే విస్కి రుచి గుర్తొస్తుంది. ఆ మౌనంగానే తాగమని మందు నీకు చెబుతుంది, బారు బందు ఉందని బాధపడకు సోదరా, బీదురు కూడా ఉన్నాయిగా. మందు బందు ఉందని మదన పడుకునేస్తామా, బెల్ బెల్ట్ షాపులు ఎన్నో ఎన్నో ఉన్నాయిగా. కర్మకాలి మన మందుకుని అది మందు పాపితో అష్టంతో అవరోధ దేవుడు ఆ మందు ఉన్నది. పుష్పాల వారధి దాటిన వారికి సొంతమవుతుంది. ఏ తెలుసుకుంటే సత్యమిది. మౌనంగానే తాగమని స్వామి బాండునంతా ఏ
అట్లా కాదు, కొంతమంది కాలేదంటరా. ఎవరు నీకు చెప్పిన కాదు అడపడతా. పడుకులే ఆడ కాదు, కొంతమంది చెప్పు. ఏ ఎవరు ఎంత పొద్దున తాగేసి వస్తావు? ఎవరు నువ్వా?
ఏయ్
అయ్యా
నన్ను తాగడబోతాడు అనంతరే, దయచేసి నేను తాగిన తాగ నేను తాగనని ఒట్టేసుకున్నా, అందుకే ఇప్పుడు రెండు తాగినా.
ఏమిరా అంటే అయ్యా అయ్యా ఒట్టే చూడని తాగుతారండి.
నువ్వు తాగువా? అయినా గవర్నమెంట్ చెప్తుంది
ఏమని?
పొగ తాగకూడదు, మందు తాగకూడదు, మద్యపానం నిషేధం. అయినా లైసెన్సులు వాళ్ళే సరే.
వాళ్ళకి డబ్బులు కావాలంతే.
ఆ వారింటి బాట సాయంత్రం అయ్యాలకు బారు వారింటి ఆ బార్లో ఒక పాట వస్తుందిరా, తాగరా పుల్లుగా తాగరా, నువ్వు తాగకుంటే గవర్నమెంటు నిల్లురా, దయచేసి తాగరా తాగరా పుల్లుగా తాగరా.
ఏం పాట?
సందవాల అయితే పెన్సబు కన్ను కొడతది, అప్పు చేసి అయిన నిన్ను తాగమంటది. సందవాల ఐదే సార్లు కన్ను కొడతది, అప్పు చేసి అయిన. ఏ ఈ పొద్దు నిలిపేసిన
ఏ ఎవరు బాబు నువ్వు? రే ఎంత మటుకు సంపాదించినావు?
కోటీశ్వరుడు. మా బాబు పుట్టాడు, ఐదు ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, నాలుగు ఎకరాలు అమ్మాను. నా కొడుకు పుట్టాడు, ఉన్నింది పోయింది. మాకింకా బసాపురంలో పని ఏముంది? Don't care.
రే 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 ఎట్లెట్రా మీ నాయన పుట్టాడు ఐదు ఎకరాలు కొన్నాడు, నువ్వు పుట్టి నాలుగు ఎకరాలు అమ్ముకున్నావు, నీ కొడుకు పుట్టి ఉన్నింది పోయింది, ఇంకేముంది నువ్వు సావుకారే?
కొన్నారా? అమ్మినా పోయింది. ఏ నా కొడక, నేను అమ్మి చెడిపిండ్లరా. చింతామణిలో పేటలో బిల్డింగ్ కట్టిస్తాండ, ఆర్టీసీ బస్ స్టాండ్ వెనకాల అరవై వేల మంది బేల్దారులు, నలభై వేల మంది కూలోళ్ళు, ఐదు వందల లారీలు సిమెంటు, పన్నెండు వందల లారీలు కంకర, వెయ్యి లారీలు ఇసుక, దాంట్లోకి జగ్గు నీళ్లు.
అయ్యా అబ్బా, జగ్గు నీళ్ళు ఎందుకురా గుద్దకడుకుండేకా?
ఏ తుప్ప
ఉన్ని అన్ని ఎడిట్ చేస్తానులే.
దిష్టి తీసేకిరా.
ఎన్నేళ్ళు కట్టినారా బా?
సంవత్సరం కట్టినారు.
ఏందన్నా ఎంతమంది పని చేసి సంవత్సరం కట్టింటే ఆ బిల్డింగ్ ఎంత ఎత్తుందో?
సుమారుగా బాత్రూమ్ అంత ఉందిరా.
పోనీ మగమ్మయ్యా ఏ జగేసి కట్టి జగదుత్తమని పోతట్టు కదరా.
అది గట్టెలకే సిమెంట్ అయిపోయింది.
సరేలే, ఇంకా ఏముందండి?
అయినా సౌకర్లే. రోజుకు వెయ్యి మంది భోంచేసిపోతారు మా ఇంట్లో.
వెయ్యి మంది అప్పటికి భీమని ఉండాలన్నా ఎయిరినట్లే గ్లాస్ భీమ్ ఉంటే అట్లా తింటారా?
గలాస్ ఉండ అయినా చూసి వెళ్ళిపోతారంతే.
ఏం తిందాంలనే ఏమే ఊరిని పాచుకోళ్ళు ఎంత కోటి చిన్ని బిల్డింగ్లు కట్టించినా చెప్తాంటివే.
ఆయన సహాయం చేయి, యాభై రూపాయలు ఇంటికి వెళ్ళిపోతా. అవన్నీ పనుకుంటే కళ వచ్చిండేది.
అలాగన్నావా? నా తాను ఎవరు పని లేదు కానీ ఇది ఎవరు అనుకున్నావు?
ఎవరు మెట్లతో కొడతారు బసాపురం ఇది.
ఓలుకొండ. బసాపురం కానీ దొసాపురం కానీ చామిన కాతులు అది బసాపురమా.
అయితే
ఆటి నుంచి ఇదంతా ఓలుకొండ.
అయితే
ఇక్కడ రావులరెడ్డి పెద్ద, అతని దగ్గర తలారి పని ఖాళీగా ఉండాది. అక్కడికి వెళ్ళి తలారి పని చేసుకుని బతుకుండే చూసుకోపో.
ఇంత బతుకు బతికి ఊరుతా బీ పని చేతున్నా ఎట్లో బతికిండోళ్ళరా మేము.
ఏం జరిగింది?
మొన్న ఎవడో మేము నిద్రపోయింటే మా ఇంటి వెనక శైను ఉంగరం ఎత్తుకొని వెళ్ళిపోయి కుదవబెట్టినాను నా కొడుకు.
ఆ పచ్చిపెడితే ఏం పండ్రి నీకు?
వాని కోసమే దారాడుతాండా.
ఆ అమ్మాయికి ఇంత అవసరంలే, చెప్పిన పని చేసి బతుకుంటే చూసుకో.
వేసావా?
బాయ్.
బాయ్ కదా. నీ ఉండాయా చైను ఉంగరమా?
పనువా.
వాయిదే లేదు.